ఇక మిస్ వరల్డ్ పోటీలో పాల్గొనడంతో పాటు రాష్ట్రంలోని వివిధ చారిత్రాత్మక కట్టడాలు, ఆలయాలు సందర్శించనున్నారు అందాల భామలు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు.
డెబ్బై రెండవ మిస్ వరల్డ్ వేడుకలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. మొదటిసారి తెలంగాణ మిస్ వరల్డ్ వేడుకకు ఆతిథ్యం ఇవ్వబోతా ఉంది. దీనికి సంబంధించి నిన్న సాయంత్రం ఏదైతే గచ్చిబౌలి ఇండోర్ స్టేడియంలో ఈ యొక్క వేడుకలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. నూట పది దేశాలకు సంబంధించినటువంటి కంటెస్టెంట్లు ఈ యొక్క వేడుకలకు హాజరు కావడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం పూర్తి ఏర్పాట్లను కూడా చేసింది. ఏదైతే విదేశీ కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో నూట పది దేశాలకు సంబంధించినటువంటి కంటెస్టెంట్లు బస చేస్తున్నటువంటి హోటల్స్ వద్ద ప్రత్యేకంగా భద్రత ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రేపటి నుంచి కూడా ఏదైతే తెలంగాణలో ఉన్నటువంటి ప్రముఖ ఆ పుణ్యక్షేత్రాలు కావచ్చు, ప్రముఖ పర్యాటక క్షేత్రాలను కావచ్చు, ఈ యొక్క మిస్ వరల్డ్ వేడుకకు వచ్చే కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడికి ఫీల్డ్ విజిట్కి వెళ్ళబోతా ఉన్నారు. దానికి సంబంధించి కూడా పూర్తి ఏర్పాట్లు కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వం చేయడం జరిగింది. గచ్చిబౌలిలో మనం ఉన్నాం. ఇక్కడ గచ్చిబౌలిలో నిన్న ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క వేడుకలకు నూట పది దేశాలకు చెందినటువంటి కంటెస్టెంట్స్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఈ యొక్క కార్యక్రమం నిన్న ప్రారంభం కావడం జరిగింది. మే ముప్పై ఒకటవ తేదీన ఫైనల్స్ హైటెక్స్ లో జరుగుతాయని చెప్పి ఇప్పటికే నిర్వాహకులు వెల్లడించడం జరిగింది. రేపటి నుంచి కూడా మనం చూసుకున్నట్టయితే మే పన్నెండవ తేదీన బౌద్ధ ఆధ్యాత్మిక యాత్ర చేయబోతా ఉన్నారు. నాగార్జున సాగర్ లో ఉన్నటువంటి బుద్ధవనంకు ఆసియాకు చెందినటువంటి ఇరవై ఎనిమిది మంది మిస్ వరల్డ్ కంటెస్టెంట్స్ అక్కడికి టీమ్ బౌద్ధ థీమ్ పార్క్ ను సందర్శిస్తారని చెప్పి కూడా ఇప్పటికే నిర్వాహకులు వెల్లడించడం జరిగింది. మే పదమూడవ తేదీన లాడ్ బజార్, హైదరాబాద్లో ఉన్నటువంటి చార్మినార్ లాడ్ బజార్ సందర్శన ఉంటుంది. అక్కడ హెరిటేజ్ వాక్ ఉంటుందని చెప్పి చెప్తా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి చారిత్రక వారసత్వ కట్టడాలను వాళ్ళు సందర్శిస్తారని చెప్పి ఇప్పటికే దీనికి సంబంధించి ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. మే పదమూడవ తేదీన welcome dinner ఉంటుంది. ఇక్కడికి వచ్చే ఎవరైతే పోటీదారులు ఉంటారో వాళ్ళందరికీ కూడా సాయంత్రం ఆరు గంటలకు పదమూడవ తేదీన చౌమహల్లా ప్యాలెస్లో ఆ ప్యాలెస్ సందర్శనతో పాటు మ్యూజికల్ కన్సర్ట్, డిన్నర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మే పదిహేనవ తేదీన సాయంత్రం ఐదు గంటలకు ఆ తెలంగాణ తిరుపతిగా ఉన్నటువంటి యాదగిరి గుట్టను సందర్శిస్తారు. ఇక్కడ కరీబియన్ దేశాలకు చెందినటువంటి పది మంది ఈ యొక్క ఆధ్యాత్మిక యాత్రలో పాల్గొంటారని చెప్పి ఇప్పటికే ఆ నిర్వాహకులు చెప్పడం జరిగింది. కాంటినెంటల్ వారీగా, ఖండాల వారీగా కూడా పోటీదారుల ఫాస్ట్ ట్రాక్ సెలక్షన్స్ ఉండబోతా ఉన్నాయి. అదేవిధంగా ఆ మే పదిహేడవ తేదీన అంటే ముందస్తుగా ఏదైతే ఐపీఎల్ షెడ్యూల్ ఉండిందో ఇప్పటికీ పోస్ట్ పోన్ కాకముందుకు ఉన్నటువంటి షెడ్యూల్ ప్రకారం మే ఇరవై ఇరవై ఒకటవ తేదీన రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియంలో అక్కడ క్రికెట్ ఆడే దేశాలు ఏవైతే ఉన్నాయో ఆ ఇరవై మంది పోటీదారులు కూడా ఉప్పల్ స్టేడియంలో సో వాళ్ళు అక్కడ సందడి చేస్తారని చెప్పి ఇప్పటికే నిర్వాహకులు వెల్లడించడం జరిగింది. అదేవిధంగా మే ఇరవై ఒకటవ తేదీన శిల్పారామంకు యూరప్కు చెందినటువంటి ముప్పై ఐదు మంది అక్కడ కంటెస్టెంట్స్ తెలంగాణ డ్వాక్రా బజార్ స్టాల్ ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటినీ కూడా సందర్శిస్తారని చెప్పి కూడా మనకు తెలుస్తూ ఉంది.
అదేవిధంగా మే ఇరవై రెండు శిల్పకళా వేదికలో నూట పదహారు మంది పోటీదారులు వివిధ కళల్లో తమ ప్రతిభను ప్రదర్శించబోతా ఉన్నారు. ఇక మే ఇరవై మూడవ తేదీన ట్రె హోటల్ ట్రైడెంట్లో మిస్ వరల్డ్ ఛాలెంజ్లో వీళ్ళందరూ కూడా అందాల తారలు అక్కడ అక్కడ వాళ్ళు పాల్గొనబోతా ఉన్నారు. ప్రత్యేక ఈవెంట్ కూడా అక్కడ నిర్వహించబోతా ఉన్నారు. మే ఇరవై నాలుగవ తేదీన ట్రైడెంట్ హైటెక్స్లో వీళ్ళందరూ కూడా ఫ్యాషన్ షో, జ్యువెలరీ షోలో పాల్గొనబోతా ఉన్నారు. మే ఇరవై నాలుగవ తేదీన అందాల తారలంతా వీళ్ళంతా కూడా ప్రత్యేకంగా వీళ్ళకు డిన్నర్ ఏర్పాటు చేయబోతా ఉన్నారు. బ్యూటీ విత్ పర్పస్ డిన్నర్ అని చెప్పి కూడా హైటెక్స్లో ఇరవై నాలుగవ తేదీన ఏర్పాటు చేయబోతా ఉన్నారు. ఇక మే ముప్పై ఒకటవ తేదీన సాయంత్రం ఐదు గంటలకు రెడ్ కార్పెట్ ఈవెంట్ ఉండబోతా ఉంది. ఆ రోజే మిస్ వరల్డ్ గ్రాండ్ ఫినాలే ఉండబోతా ఉంది. సాయంత్రం అంటే అది ఐదు ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ప్రారంభమైన ఈవెంట్ రాత్రి పది గంటల నుంచి మధ్య ఆ రాత్రి ఒంటి గంట వరకు కూడా ఈ యొక్క ఫైనల్స్ జరగబోతా ఉన్నాయి. మిస్ వరల్డ్ విజేతను కూడా ప్రకటించబోతా ఉన్నారు. ప్రారంభమైనటువంటి ఏదైతే మిస్ వరల్డ్ డెబ్బై రెండవ మిస్ వరల్డ్ ఏదైతే పోటీలు ఉన్నాయో దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే పూర్తి ఏర్పాట్లను చేసింది. ఎక్కడా కూడా భద్రతా పరంగా కావచ్చు, అదేవిధంగా విదేశీయులకు ఇక్కడ ఆతిథ్యం ఇచ్చేందుకు కావచ్చు, ఏర్పాట్లలో కూడా ఎక్కడా కూడా వాళ్ళకి ఇబ్బందులు లేకుండా పూర్తి ఏర్పాట్లు చేశామని చెప్పి కూడా ప్రభుత్వం అయితే చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇది ఇక్కడి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సాయితో రాజు, Raj News, గచ్చిబౌలి నుండి.